ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనే సందేహం మీకు కూడా ఉందా? ఒకవేళ పెట్టుకుంటే ఏ సైజులో పెట్టుకోవాలి అనే డౌట్ కూడా ఉందా? అయితే కంప్లీట్గా వీడియో చూడండి, డీటెయిల్స్ అన్ని షేర్ చేస్తాను. ఈశ్వరుడు లేని ప్రదేశం ఏదీ లేదు. నిర్వికారుడైన ఈశ్వరుని పూజించడం కోసం, మనసు నిలబడడం కోసమే ఈ విగ్రహారాధనంతా. శివలింగాన్ని ప్రేమగా భక్తితో ఇంట్లో ఉంచుకొని మీ తండ్రిగా భావించి పూజ చేసుకోండి. అంగుష్ట మాత్రం ఉన్న శివలింగాన్ని తెచ్చుకొని కాసిన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన శివలింగాన్ని పెట్టుకొని నిత్యం ప్రేమతో పంచోపచారాలు అంటే దీపం, ధూపం, గంధం, నైవేద్యం, పుష్పం సమర్పిస్తూ వారానికి ఒకసారి శుభ్రంగా నీటితో అభిషేకం చేసినా చాలు. ఇప్పుడు ఎలాంటి లోహం ఉన్న శివలింగాన్ని తెచ్చుకోవాలి? వెండి, స్వర్ణం, ఇత్తడి వంటి లోహాలతో శివలింగాన్ని ఉంచుకోవచ్చు. శివలింగం బొటన వేలంత పరిమాణానికి మించకుండా ఉండాలి. శివలింగం ఇంట్లో ఉంటే మంచిది కాదు అనే మాట పూర్తిగా అసత్యం. నిత్యం శివలింగార్చన జరిగే ఇంట ఐశ్వర్యం, ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. నిత్యార్చన పొందే శివలింగం ఉన్న ఇంటికి ఇంటిల్లి పాదికి శుభం పరంపరలు లభిస్తాయి. అంటే అంతా శుభాలే జరుగుతాయన్నమాట. శివలింగాన పార్వతి పరమేశ్వరులను ధ్యానించి షోడశోపచార పూజ చేసుకుంటే చాలు. కావాలి అంటే శివనామాలతో అభిషేకం చేసుకోవచ్చు, లేదా శివ స్తోత్రం చేసుకుంటూ చేసుకోవచ్చు, లేదా అష్టోత్తర శతనామాలతో బిల్వార్చన చేసుకుంటూ అలాగే పువ్వులతో పూజించవచ్చు. ఓం నమః శివాయ అంటూ కూడా చేసుకోవచ్చు. మన శక్తి కొలది మన ఆరాధన. ఓం నమః శివాయ.